ఇప్పుడు మన మేనేజింగ్ పార్ట్నర్ అయిన shafi గారు మనందరి కోసం ఈ మంచి సందర్భంలో ఒక చిన్న కవితని వినిపిద్దాం అనుకుంటున్నారంట. ఇప్పుడు మనం shafi గారిని పిలిచేద్దాం. Sir, welcome.
Good evening one and all. కలువలం ఓ గూటికి చేరాక అయ్యాం కవలలం. కలువలం ఓ గూటికి చేరాక అయ్యాం కవలలం. ఒకే సరస్సులో నాలుగు శిరస్సులతో వికసించిన కమలములం. హలం పట్టని రైతులం, హలం పట్టని రైతులం. గెలుపు కోసం అలుపెరగని కార్మికులం. గెలుపు కోసం అలుపు ఎరుగని కార్మికులం. మా అందరిది ఒకే కులం, ఒకే గళం. ఒకే కులం, ఒకే గళం. ఆర్థిక అసమానతలను పెగళించే పలుగులం. ఆర్థిక అసమానతలను పెగళించే పలుగులం. సమస్యలు ఎదురైతే అవుతాం గర్జించే సింహాలం. సమస్యలు ఎదురైతే అవుతాము గర్జించే సింహాలం. మీ వెంటే మేమంటూ, మీ వెంటే మేమంటూ, మీ వెన్నంటే మేముంటూ కవాతు సైనికులం, కవాతు సైనికులం. మీరే మా సారథులు, మీరే మా వారధులు, మీరే మా సారథులు, మీరే మా వారధులు. అదే మా బలం, అదే మా బలగం, అదే మా బలం, అదే మా బలగం. మీ అండదండలతో వెలుగుతూ ఎదుగుతూ వెలుగిచ్చే ప్రమిదులం. కలిసికట్టుగా పనిచేస్తూ గెలుపే మెట్టుగా అడుగేస్తూ అవుదాం సఫలం. ఇక ఉంటాను, మీకు నా సలాం.